andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లడంలో సిద్ధహస్తులు చాలామంది చాలా రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారిపై అనేక బురదలు చల్లారు. 2024 ఎన్నికల సమయంలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని తన సొంత బాబాయ్ అయిన వైఎస్ వివేక గారి కేసు ఎపిసోడ్ని లాగి ఎంతగా విమర్శలు చేశారో అందరికీ తెలిసిందే. సొంతంగా జగన్మోహన్ రెడ్డి గారే సొంత బాబాయిని హతమార్చారు అన్న దగ్గర నుంచి మొదలెడితే హత్య కేసుల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉందని, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయంతోటే ఈ హత్య జరిగిందంటూ, బాబాయిని అబ్బాయే చంపేశాడు అంటూ తెలుగుదేశం పార్టీ అధినేతతో సహా ఏకంగా డిప్యూటీ సీఎం, ప్రస్తుతం ఉన్న deputy CM power star pawankalyan, Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో సహా అనేక రాజకీయ నాయకులు, రాజకీయ ఉద్దండులు, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్న వాళ్ళంతా కూడా, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే మీడియా సంస్థలు సైతం గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారిపై చల్లిన బురదలు, గొడ్డెలు కాటుకు అబ్బాయి గొడ్డెలు కాటుకు బాబాయి హత్య అంటూ ఇలా కథనాలు అల్లారు, చెప్పారు, అన్నారు. కట్ చేస్తే ఇప్పుడు నిజంగా ఇవన్నీ కూడా, ఈ నరేషన్లన్నీ కూడా జరిగిన వాటిని చూసినాము, గతంలో విన్నాం. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కాబోతున్నారు అంటూ ప్రచారాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ని కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ఆపుతోందంటూ కూడా రాయడం చూశాం. జగన్మోహన్ రెడ్డి గారి తన మద్దతు కేంద్ర పెద్దల వద్ద ఉంది కాబట్టి కేంద్ర పెద్దలు, ఎన్డీఏ సర్కార్, బీజేపీలో ఉన్న కీలక పెద్దలు అడ్డుకుంటున్నారు, లేదంటే jaganను ఎప్పుడో జైలుకు పంపించేదానికి సిద్ధమని, ఇలా ఆ తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి గారిని కూడా కాపాడుతుంది బీజేపీ అంటూ కూడా అన్నారు. కానీ సిబిఐని భారతీయ జనతా పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కాబట్టే వివేకానంద రెడ్డి హత్య కేసును సిబిఐ తేల్చలేకపోతుందని చెప్పడం చూసాం. రేపో మాపో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం అరెస్ట్ అవుతారంటూ కూడా ఇటీవల కాలంలో వార్తలు రాయడం కూడా చూసినాము. కట్ చేస్తే ఇవన్నీ కూడా ఇప్పుడు అబద్ధాలని సిబిఐ తేల్చేసింది. ఎస్, సిబిఐ కోర్టు చెప్పింది చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వైఎస్ భారతికి, అవినాష్ రెడ్డికి ఈ కేసులతో అసలు సంబంధం ఉండే అవకాశమే లేదని సిబిఐ తేల్చి చెప్పింది. ఈ కేసు విచారణ పూర్తయిందంటూ సిబిఐ ఏకంగా సుప్రీంకోర్టు ధర్మాసనం, అత్యంత పెద్ద ధర్మాసనం మన దేశంలో సుప్రీంకోర్టు ధర్మాసనం, సుప్రీంకోర్టుకు చెప్పిన తర్వాత ఈ కేసుల్లో ఇంకా అనేక అంశాలు ఉన్నాయి, విచారణ చేయాలి అంటూ YS Sunitha Reddy పిటిషన్ వేసిన తర్వాత సిబిఐ కోర్టుకు చెప్పింది, మేము విచారణ పూర్తి చేశాము, ఇక మేము మా నుంచి విచారణ చేసేది ఏమీ లేదు, కానీ సునీతారెడ్డి గారు మళ్ళీ అడుగుతున్నారు విచారణ కాబట్టి మళ్ళీ విచారణ చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నామంటూ కోర్టుకు సిబిఐ చెప్పడం జరిగింది. దీనిపై కూడా గతంలో నేను అనేక సందర్భాల్లో మా ఛానల్ ద్వారా మాట్లాడాను. కానీ ఇప్పుడు మాత్రం చాలా భిన్నమైన ఒపీనియన్ వస్తుంది. సిబిఐ మళ్ళీ ఆమె అడుగుతున్నారు కాబట్టి విచారణ చేస్తామా అనడం వెనుక ఉద్దేశం ఏంటి? ఆల్రెడీ మీరు పూర్తిగా విచారణ చేసినాక క్లోజ్ చేయాల్సిన అంశమే కదా, ఇక క్లోజింగ్ దశకు వచ్చిందని మీరే చెప్తున్నారు సాక్షాత్తు సిబిఐ. మరి ఇప్పుడు ఆమె ఏదో కోరింది కాబట్టి మీరు అవకాశం ఇస్తే ఏదో ఆ విచారణ కొనసాగిస్తూ ఇంకా jagan అంటే పడరాని వ్యక్తులకు, jagan అంటే నచ్చని వ్యక్తులకు ఇంకా నాలుగు రౌతులు విసిరదానికి, నాలుగు బురదలు అంటించి రాయడానికి వాళ్ళకు ఒక అవకాశం ఇస్తామన్నట్టుగానే సిబిఐ తమ అభిప్రాయాన్ని చెప్పడం వెనుక ఉద్దేశం ఏమిటో ఇప్పుడు సమాజం గుర్తుంచుకోవాలి. సిబిఐ కోర్టు సిబిఐ విచారణ సందర్భంగా కోర్టు సిబిఐకి చెప్పిన మాట, తాజాగా కోర్టు తేల్చేసిన మాట, విచారణ చెయ్యండి, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే వైఎస్ భారతిరెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళ ప్రమేయానికి సంబంధించిన అంశాల్లో ఆధారాలు లేవు కాబట్టి, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ లేవు కాబట్టి ఆ దిశగా విచారణ అవసరం లేనే లేదు. ఆ విషయాన్ని కోర్టు చెప్పింది. ఇంకా పూర్తిగా డీటెయిల్స్ నిన్న కోర్టు విడుదల చేసిన తీర్పులో ఉన్నాయి. ఈ మొత్తం కోర్టు తీర్పులోని ప్రధానమైన అంశం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ఆయన సతీమణి భారతిరెడ్డికి ఈ అంశంలో సంబంధం లేదు అని క్లీన్ షీట్ ఇచ్చేసినట్టుగానే అర్థం చేసుకోవాలి. ఇచ్చేసినారు. మొత్తం సిబిఐ విచారణ చేసి పూర్తి చేసిన తర్వాత ఫైల్ను క్లోజ్ చేసేసారనేది కీలకం. కాకపోతే కంప్లైంట్ ఎవరైతే పెట్టారో ఆ పెట్టిన క్లయింట్ YS Sunitha Reddy గారు ఇంకా విచారణ ఏదో ఉంది అని కొనసాగించండి అని కోరుతున్నారు కాబట్టి నామమాత్రంగా ఆమె కోరడం వెనుక ఉద్దేశంను కాదు అనలేక మాత్రమే కోర్టు ముందుకు తీర్పిచ్చినట్టుగా ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హత్య చేయించాడా బాబాయిని, అబ్బాయే చంపించేశాడా, గొడ్డలి పోటు ఎవరిది అంటూ బెదిరింపులకు పోయారు. పులివెందులకు పోయి మాట్లాడి వచ్చిన పెద్ద మనిషి chandrababu నాయుడు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ chandrababu నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, కూటమికి సంబంధించిన కీలకంగా కూటమి అధినేతగా ఉన్నారు. ప్రస్తుతం ఈయన మౌనం ఎందుకు మరి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు భారతీయ జనతా పార్టీ ద్వారా. సో ఇప్పుడు సిబిఐ విచారణ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఎవరు అని chandrababu చెప్పాలి కదా. అధికారంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, chandrababu ప్రభుత్వమే కదా. మరి ఇప్పుడు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూనే ఉందనుకోవాలా? పోనీ ఇప్పుడు అధికారంలో ఉన్నది chandrababu లేదా jagan? పోనీ jagan అధికారంలో ఉండి ఉంటే ఇదే కూటమికి సంబంధించిన వ్యక్తులు, ఇదే chandrababu, ఇదే pawankalyan పూర్తిగా క్లోజ్ చేసుకుంటున్నాడు, బాబాయిని చంపించిన అబ్బాయి ఈ కేసును ముగాంతం చేస్తున్నాడు అనేవాళ్ళు. అది ఎలాగా అంటే ఇప్పుడు chandrababu తాను అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా తనపై ఉన్న కేసులను అన్నిటి కూడా క్లీన్ షీట్ తెప్పించుకుంటున్నాడు. మరి తను అధికారంలో ఉన్నప్పుడు తెప్పించుకున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలో 5 ఏళ్ళు ఉన్నప్పుడు మాత్రం క్లీన్ షీట్ ఎప్పుడు రాలేదు కదా ఏ కోర్టు నుంచి కూడా. తాను అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇబ్బందుల పాలు అయ్యాడు కదా కేసుల మూలంగా. మరి ఇప్పుడు అధికారం కోల్పోయి జగన్మోహన్ రెడ్డి గారు చేసేదేమి లేక, పైగా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్డీఏ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి క్లీన్ షీట్ వచ్చినప్పుడు నిజంగా దీని వెనక ఉద్దేశం వాస్తవంకి దగ్గరగా ఉందనుకోవాలా లేదంటే వాస్తవానికి దూరంగా ఉందనుకోవాలా అన్నది ప్రజలు ఆలోచించాలి. ఏది పడితే అది మాట్లాడే వాళ్ళు కొందరైతే వాస్తవాలు మాట్లాడే వాళ్ళు కొందరైపోయారు ఈనాడు. మరి ఈ వాస్తవాలు మాట్లాడే వాళ్ళు కొందరైనప్పుడు ఆ వాస్తవాలను నిజంగా వాస్తవం అని నమ్మే వాళ్ళు ఎంతమంది, ఆ వాస్తవాలను వాస్తవాలుగా చూపించే వాళ్ళు ఎంతమంది, ఆ వాస్తవాల వెనకాల ఉన్న అవాస్తవాలు బయట పెట్టే వాళ్ళు ఎంతమంది? వాస్తవాల వెనుక అవాస్తవాల్లో chandrababu దాగి ఉన్నారన్నది సత్యం అన్నది ఈరోజు చాలామంది పెద్దలు చెప్తున్నమాట.
ఇలాంటివే chandrababu Naidu, Telugu Desam PT, yellow media, అధికారం వాళ్ళకున్నా అధికారం లేకపోయినా వాళ్ళకున్న ఒక పెద్ద వ్యవస్థ మీడియా ద్వారా ప్రచురితం చేయడం, బురదలు జల్లడం, ఆ బురదలు కడుక్కోవడానికే సగం టైం అయిపోయే పరిస్థితుల్లో ప్రత్యర్థులను నిలబెట్టడమే వాళ్ళ ఎజెండా. తాజాగా ఇదంతా చూస్తుంటే అర్థమవుతుంది ఏంటంటే సిబిఐ ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఏంటి అనేది అప్పట్లో మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు సైలెంట్గా ఉంటున్నారు. గతంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుల్ని, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని ఇన్ఫ్లుయెన్స్ చేశారని చెప్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేరు కదా, మరి కేంద్రంలో రాష్ట్రంలో మీరే అధికారంలో ఉన్నారు కదా. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, మీరు వద్దంటే కేంద్ర ప్రభుత్వం పడిపోతుంది. అంత స్థాయిలో మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే స్థాయిలో మీరున్నప్పుడు ఇప్పుడు వివేక కేసుకు సంబంధించిన క్లీన్ చిట్ ఎలా వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, వైఎస్ భారతికి కానీ, వైఎస్ అవినాష్ రెడ్డికి కానీ అసలు బాబాయిని చంపించిన కేసులో కానీ ఆయా అంశాల్లో కానీ అసలు పాత్రే లేదు అని తేల్చి పారేశారు కదా ఇన్వెస్టిగేషన్ చేసిన సిబిఐ. దీన్ని వాస్తవం అందామా అవాస్తవం అందామా? ఇంతకు మించిన దారుణం మరొకటి ఉందా? చెయ్యని తప్పుకు ఇంతకాలం ఒక వ్యక్తిని పదే పదే చంపాడు చంపాడు అనడమే కాకుండా ఎన్నికల్లో కూడా దీన్ని ప్రచార హస్త్రంగా మార్చుకొని దాన్ని ప్రచారంలో చేశారు కదా. సొంత చెల్లెళ్ళు వైఎస్ షర్మిలమ్మ కూడా దీన్నే ఎజెండాగా పట్టుకుని అనేక అనేక సందర్భాల్లో మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ వెరసి వైఎస్ఆర్సీపీ పార్టీకి కోట్లాది మంది అభిమానులు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, డ్యామేజ్ చేసింది కదా ఎంతో కొంత. ఇవన్నీ కూడా ysrcpparty ఓటమికి 2024లో జరిగిన ఈ ప్రచార కార్యక్రమాలన్నీ కూడా నిజమే కదా. మరి ఇప్పుడు అదే అవాస్తవం అని తేలినప్పుడు, అవే వాస్తవం కాదని కనబడుతున్నప్పుడు దీన్ని గట్టిగా ఎందుకు చెప్పకూడదు, ఎందుకు మాట్లాడకూడదు? chandrababu లాంటి వ్యక్తులు, pawankalyan లాంటి వ్యక్తులు ఇప్పుడు దీనిపై ఎందుకు మౌనంగా ఉన్నారు? దీని వెనుక ఎవరున్నారో కూడా chandrababu వచ్చి బయటకు వచ్చి చెప్తే బాగుంటుంది కదా. ఏదేమైనప్పటికీ వాస్తవాలు అవాస్తవాల మధ్య కొట్టుకుపోతున్న రాజకీయ చరిత్రలో నిజం గెలవడం చాలా కష్టం. గెలిచినప్పుడు మాత్రం ప్రభంజనాలు నిలబడుతుంది ప్రజల గుండెల్లో అనేది సత్యం.